దయచేసి ప్రెగ్నెన్సీ టైంలో ఎవరు కూడా ఈ పొరపాటు ఏమాత్రం కూడా చేయకండి అంటూ గుడ్ న్యూస్ని అయితే అభిమానులందరికీ రివీల్ చేసుకుంటూ వచ్చేసిన యాదమరాజు స్టెల్లా. అయితే పటాస్ షో ద్వారా పరిచయమైన యాదమరాజు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. యాదమరాజు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. అయితే పటాస్ షో చూడడానికి ఒక కామన్ పీపుల్గా వచ్చిన యాదమరాజు ఆ షో ద్వారా మంచి కమెడియన్గా మంచి పేరును, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల పటాస్ షో నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మరో చైనాలో ప్రసారం అవుతున్న అదిరింది ప్రోగ్రాంలో తన సత్తాని చాటుకున్నాడు. అయితే కాలేజీ డేస్ నుండి మంచి ఇండస్ట్రీలోకి రావాలని ఆసక్తి చూపించేవాడు యాదమరాజు. అయితే యాదమరాజు పటాస్ షోలో తనతో పాటు నటించే స్టెల్లాతో ప్రేమలో పడడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకి షేర్ చేసుకునేవారు. అలాగే వీళ్ళ ప్రేమ విషయం పెద్దల అంగీకారంతో అయితే ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు స్టెల్లా ఏమో పెళ్ళైన ఇన్నాళ్ళకి ప్రెగ్నెంట్ అంటూ తన 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ యాదమరాజు అయితే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అభిమానులందరికీ ఈ విషయం చెప్పడం జరిగింది. అయితే పిల్లల విషయంలో ప్లానింగ్ కాకుండా అది ఫ్లోలో జరగాలి అంటూ యాదమరాజు అయితే ఆడియన్స్కి ఒక టిప్స్ అయితే అందించడం జరిగింది. ఇలా ప్రెగ్నెన్సీ పైన నెటిజన్స్ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ యాదమరాజు స్టెల్లాకి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.